హాయ్ ఎవ్రీవన్ హౌ యూ ఆల్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ టెలిష్ కిట్స్ ఈరోజు మనం ఏపీ కౌశలం వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి కంప్యూటర్ రిటర్న్ టెస్ట్ పెట్టినా లేదా ఇంటర్వ్యూలోనైనా కంపల్సరీగా కంప్యూటర్స్ గురించి అడుగుతారు మనం వర్క్ చేసేది కంప్యూటర్స్ మీద కాబట్టి ఈ మాత్రం బేసిక్ నాలెడ్జ్ చాలా అవసరం ఇది బట్టి పట్టకుండా అర్థం చేసుకొని ప్రిపేర్ అవ్వండి వాట్ ఈజ్ అ కంప్యూటర్ ఐ కంప్యూటర్ ఈజ్ అన్ ఎలక్ట్రానిక్ డివైస్ That processes data and produces meaningful information. What is hardware? Hardware refers to the physical components of a computer keyboard, mouse, CPU, monitor. What any hardware santaro? What is software? Software is a set of programs that instruct the computer what to do MS office, browser, operating system, etc. What is an operating system? An operating system is system software that manages hardware and software resources. Examples Windows, Linux, Mac OS. What is a file? A file is a collection of data stored on a computer. What is a folder? A folder stores and organizes multiple files. What is a shortcut key? What is a shortcut key? Shortcut key and a shortcut key is a key combination. యూజ్ ఇట్ టు పెర్ఫామ్ టాస్క్ క్విక్లీ ఎగ్జాంపుల్ కంట్రోల్ ప్లస్ సి కంట్రోల్ సి దేనికి కాపీ చేయడానికి ఇవి బేసిక్ షార్ట్ కీస్ తప్పకుండా నేర్చుకోండి కంట్రోల్ ప్లస్ సి అంటే కాపీ ఏదైనా కాపీ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్ సి ప్రెస్ చేయాలి కంట్రోల్ ప్లస్ ఎక్స్ కట్ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్ ఎక్స్ అదే పేస్ట్ చేయాలి అంటే కంట్రోల్ టెక్స్ట్ కానీ ఇమేజ్ కానీ మర్చిపోయి డిలీట్ అనుకోండి అది మళ్ళీ కావాలి అంటే మనకి కంట్రోల్ ప్లస్ జెడ్ అని ప్రెస్ చేయాలి కంట్రోల్ ప్లస్ జెడ్ కంట్రోల్ ప్లస్ ఏ అంటే అంతా సెలెక్ట్ అవుతుంది కంట్రోల్ ప్లస్ ఎస్ సేవ్ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్ ఎస్ ప్రింట్ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్ పీ వాట్ ఈస్ ఇంటర్నెట్ ద ఇంటర్నెట్ ఈజ్ అ గ్లోబల్ నెట్వర్క్ ఆఫ్ ఇంటర్ కనెక్టెడ్ కంప్యూటర్స్ వాట్ ఈస్ అ బ్రౌజర్ ఎ బ్రౌజర్ ఈస్ సాఫ్ట్వేర్ యూజ్డ్ టు యాక్సెస్ వెబ్సైట్స్ లైక్ క్రోమ్ హెచ్ ఫైర్ ఫాక్స్ అవన్నీ బ్రౌజర్స్ వాట్ ఈస్ డౌన్లోడింగ్ ట్రాన్స్ఫరింగ్ ఫైల్స్ ఫ్రమ్ ఇంటర్నెట్ టు యూర్ డివైస్ What is uploading? Transferring files from your device to internet. What is RAM? RAM ante random access memory. RAM is a temporary memory used to store data while programs are running. What is ROM? ROM ROM ante read only memory. Read only memory is permanent memory that contains essential system instructions. What is CPU? CPU ante central processing unit and is the brain of the computer. MS Excel basic questions CV what is ms excel a spreadsheet program used to store calculate and analyze data what is a cell cell and D &D. the intersection of rows and columns what is a workbook an excel file containing one or more sheets what is a worksheet a single sheet inside a workbook what is the default file extension .xlsx what is a formula an equation used to perform calculations ఇట్ ఆల్వేస్ స్టార్ట్ విత్ ఈక్వల్స్ టు ఎగ్జాంపుల్ ఈక్వల్స్ టు ఏ వన్ ప్లస్ వన్ ఏదైనా క్యాలిక్యులేషన్స్ పెర్ఫామ్ చేయాలంటే ముందు ఈక్వల్స్ టు అనేది పెట్టాలి అట వాట్ ఈజ్ అ ఫంక్షన్ ఫంక్షన్ అంటే ఫంక్షన్ ఇస్ అ రెడీమేడ్ ఫార్ములా ఇన్ ఎక్సెల్ దట్ హెల్ప్స్ యూ టు క్యాలిక్యులేట్ సంథింగ్ క్విక్లీ అంటే అది ప్రీడిఫైన్ ఫార్ములా ఆల్రెడీ ఇవి సమ్ యావరేజ్ కౌంట్ అనేవి ఫంక్షన్స్ ఎంఎస్ వర్డ్కి సంబంధించిన ఇంటర్వ్యూ క్వెషన్స్ వాట్ ఈజ్ ఎంఎస్ వర్డ్ యూజ్డ్ ఫర్ ఎంఎస్ వర్డ్ దేనికి యూస్ చేస్తారు టు క్రియేట్ డాక్యుమెంట్స్ లైక్ లెటర్స్ రెజ్యూమేస్ రిపోర్ట్స్ ఎక్సెట్రా హౌ డు యూ మేక్ టెక్స్ట్ బోల్డ్ ఇన్ వర్డ్ టెక్స్ట్ని బోల్డ్ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్ బి ప్రెస్ చేయాలి అదే ఇటాలిక్లో అంటే కంట్రోల్ ప్లస్ ఐ అండర్లైన్ చేయాలి అంటే కంట్రోల్ ప్లస్ యూ వాట్ ఈజ్ మెయిల్ మర్జ్ ఎ ఫీచర్ యూజ్ టు క్రియేట్ బల్క్ లెటర్స్ ఆర్ సర్టిఫికేట్స్ విత్ పర్సనలైజ్డ్ డేటా హౌ డు యూ ఇన్సర్ట్ టేబుల్ ఇన్ వర్డ్ ఇన్సర్ట్ టేబుల్ వాట్ ఈస్ ద డిఫాల్ట్ ఫైల్ ఎక్స్టెన్షన్ ఆఫ్ వర్డ్ డాట్ డాక్ ఎక్స్ హౌ టు సేవ్ అ డాక్యుమెంట్ ప్రెస్ కంట్రోల్ ప్లస్ ఎస్ లేదా ఫైల్లో సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది అది సేవ్ ప్రెస్ చేయాలి వాట్ ఈస్ ఫార్మిటింగ్ చేంజింగ్ ద లుక్ ఆఫ్ టెక్స్ట్ ఫోన్ సైజ్ కలర్ బోల్డ్ ఎక్సె హౌ టు మేక్ టెక్స్ట్ బోల్డ్ కంట్రోల్ ప్లస్ బీ వాట్ ఈస్ అలైన్మెంట్ పొజిషన్ ఆఫ్ టెక్స్ట్ అంటే టెక్స్ట్ వచ్చి లెఫ్ట్లో ఉండాలా సెంటర్లో ఉండాలా రైట్లో ఉండాలా ద వాటిని అలైన్మెంట్ అంటాం వాట్ ఈస్ వర్డ్ ఆర్ట్ డెకరేటివ్ టెక్స్టైల్ యూజ్ యడ్ ఫర్ హెడింగ్స్ మీకు పర్సనల్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ కావాలి అన్న అంటే ఎలాంటివంటే టెల్ మీ అబౌట్ యువర్ సెల్ఫ్ క్యాన్ యూ బ్రీఫ్లీ ఇంట్రడ్యూస్ యువర్ సెల్ఫ్ వాట్ ఆర్ యువర్ స్ట్రెంగ్స్ వాట్ ఆర్ యువర్ వీక్నెస్ వై షుడ్ వీ హై యూ హౌ యు హ్యాండిల్ యువర్ ఛాలెంజెస్ అలాంటివి క్వశ్చన్స్ కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి